రైతులందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి ఈ 2025లో కొత్తగా వచ్చిన ఒక పత్తి విత్తనం గురించి రైతులకైతే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. దయచేసి రైతులందరూ ఈ వీడియో చూసిన వెంటనే మిగతా రైతులకైతే షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లే మరి కొంతమంది రైతులకి ఉపయోగపడటం జరుగుతుంది. ఇప్పుడు ఆ విత్తనం గురించి అయితే చూద్దాం. ఆ విత్తనం సీడ్ నేమ్ వచ్చేసి కోర్ సీడ్ అండి. విత్తనం పేరు వచ్చేసి Baalu DPC 9083 అనే విత్తనం అయితే మార్కెట్లోకి కొత్తగా వచ్చింది. దీని యొక్క కాయ సైజ్ చూసుకున్నట్టయితే లావుగా ఉండి గొబ్బ కూడా పెద్దగా ఉంటుందండి. ఇది త్వరగా పూతకైతే రావటం జరుగుతుంది. అలాగే ఇది కొన్ని విత్తనాలు అయితే 120 రోజులు ఉండటం జరుగుతుంది. ఈ విత్తనం అయితే మరలా మరలా పూతకైతే ఎక్కువసార్లు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇది త్వరగా పూతకొచ్చి ఎక్కువ పూతలు అలాగే ఎక్కువ కాయ కాడపూత రాలకుండా ఈ విత్తనం అనేది ఉపయోగపడుతుంది. అలాగే ఇది ఎటువంటి వాతావరణ పరిస్థితినైనా బాగానే తట్టుకుంటుందండి. అలాగే ఇది ఎటువంటి నేలలో అయినా బాగానే పండటం జరుగుతుంది. ఇది ఎర్ర నేలైనా నల్ల నేలైనా ఈ విత్తనం అనేది ఉపయోగపడుతుంది. ఇది ఎటువంటి చీడపీడలైనా దోమ కానీ పురుగు కానీ పుచ్చు కానీ ఈ విత్తనానికి అయితే చాలా తక్కువ అండి. అలాగే ఇది తట్టుకోగలుగుతుంది. అందుకోసమని ఈ విత్తనం గురించి అయితే రైతులకైతే చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో గిట్ట మీకు నచ్చినట్టయితే ఒక లైక్ మాత్రం పక్కా చేయండి.